నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురంలో టీడీపీ జనసేన బీజేపీ కార్యాలయం దగ్గర నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీల ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని మూడు మండలాల నుండి సీనియర్ దళిత నాయకులు కె గంగవరం మండలం కాజులూరు గ్రామంలో, రామచంద్రాపురం మండలం ద్రాక్షారామ నుండి అధిక సంఖ్యలో పాల్గొని రామచంద్రాపురం నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కు తమ మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ తామంతా ఉమ్మడి అభ్యర్థి సుభాష్ ను గెలిపించే వరకు తామంతా ఉమ్మడి కార్యాచరణ చేసుకుని ప్రతి గ్రామంలోనికి తిరిగి ప్రజలను చైతన్యపరిచి సుభాష్ ను గెలిపించాలని ఊరు వాడా తిరిగి ప్రచారం చేస్తామని, ఈ నెల తొమ్మిదవ తారీఖున పదివేల మందితో దళితులతో ద్రాక్షారామంలోని సాయి మాధవానంద ఫంక్షన్ హాల్లో మాల మాదిగల రెల్లి కులస్తులతో ఆత్మీయ కలయిక పేరుతో భారీ సభను ఏర్పాటు చేస్తున్నామని, ఈ సభను నియోజకవర్గం ప్రజలు విజయవంతం చేయాలని కోరారు.
తెలుగుదేశానికి అభిమానించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ పోగేసి గ్రామం వెళ్ళి వాళ్ళనే మొబిలైజ్ చేయమని చెప్పాలి తప్ప మనం చేసి మనం అక్కడికి వెళ్ళి చేసేంత టైం అయితే ఉండదనుకుంటున్నాను నేను. ఈ విషయాలు కొంచెం నా సలహా సూచనలు అయితే అయ్యి మీటింగ్ అయితే కంపల్సరీ త్రిమూర్తులు గారికి పెట్టేటప్పుడు రెండు వేల మంది అనుకుంటే ఐదు వేల మంది వచ్చారు. ఇప్పుడు అంతకన్నా పట్టుదలగా ఉన్నాం. ఎందుకు రారు జనం? జగన్ చేసే తప్పులు నిత్య చెప్తే చాలు, అవి జనాలు వాళ్ళ ఎస్సీలో మనకు కదిలి వస్తారని నా నమ్మకం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీములు.
ఎవరైనా కాజులూరు మండలం నుంచి, మాలల నుంచి కానీ మాదిగల నుంచి కానీ సోదరులు ఎవరైనా మాట్లాడితే రావాల్సిందిగా కోరుచున్నాం. ఇజ్రాయెల్ అన్నగారు రండి.
అందరికీ జై భీములు. నా పేరు పలివెల ఇజ్రాయల్ రాజు, కాజులూరు మండలం, టీడీపీ ఎస్ఎల్ ప్రెసిడెంట్. మనం ఎస్ఎల్ కాదు ఇవ్వ ఇవ్వాల్సింది, ఓన్లీ జనాన్ని ఎలా తరలించాలి, ఏ రకంగా తరలించాలి, దాని మీద ఒక దళితులు ఇద్దరిలో కూడా ఒక కమిటీ అయింది. ఆ ఆ కమిటీ ఆ కమిటీ ద్వారా ఈ సభ సక్సెస్ అయింది చూడండి. రెండు, మాలైనా మాదిగలైనా ఇక్కడ ఇదిగో ఉంది. దయచేసి అందరూ కూడా పార్టీ కోసం, మన జగ మన సుభాష్ గారి కోసం కష్టపడి పనిచేసి ఆయన అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని మనం ఆశిద్దాం. ఆయన నెగ్గాలంటే ఓన్లీ మాల మాదిగ ఒకటే, మళ్ళీ బీసీలు ఏ రోడ్డు బీసీలు ఈవేళ మేము అక్కడికి వెళ్ళాం, ఎక్కడికి అర్ధ అర్ధ అద్దెపల్లిలో అక్కడ బీసీలు బీసీలు రానివ్వలేదు అసలు.
దానికి మీరు ఏం ప్రొవైడ్ చేస్తారో సభాముఖం చెప్పండి. ఏంటి సార్, దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా పంచాయతీ ఎలక్షన్లో ఒక ఓటు కోసం ఎలా కష్టపడుతున్నాం, అలాగే ఇక్కడ కూడా సుభాష్ గారిని నెగ్గించుకోవాలంటే మనం అలా కష్టపడాలి. కష్టపడాలంటే అందరు శ్రమించాలి. ఇందాక మందా స్వామి గారు అన్నారు పదమూడో తారీఖు దాకా కష్టపడాలని చెప్పారు. పదమూడో తారీఖు డే అండ్ నైట్ కూడా కష్టపడుతున్నాం మనం. ఆ రోజున కూడా ఇంకా ఎక్కువ కష్టపడి ఓటింగ్ శాతం పెంచితే పెరిగితే వస్తుంది మాట ఈ శాతం. ఏది నెగ్గితే సార్, నెగ్గితే ఓటింగ్ శాతం పెరగాలి. పెరగాలంటే మనం అందరం కష్టపడాలి. కష్టపడితే ఓన్లీ మాల మధ్య వలన అవుతుంది, ఇది ఎవరి వలన అవ్వదు. అన్ని కాస్టుల్లో కూడా అన్ని అన్నిటిలో కూడా అటు ఇటు ఉన్నారు. కానీ ఓన్లీ ఎస్సీల్లో మాల మాదిగ కలిపి సుభాష్ గారి దగ్గర కూడా సిద్ధంగా ఉన్నారండి. దీన్ని బట్టి మీరు ఏ రకంగా అయితే మాకు ప్రొవైడ్ చేస్తారో సభాముఖం చెప్తే దాన్ని బట్టి.
మాలలో ఎంతమంది ఇబ్బంది పడ్డారు, మాదిగ ఆఫీసర్లు ఎంతమంది ఇబ్బంది పడ్డారు అనేది ఉదాహరణకి మరి రాజమండ్రిలో వరప్రసాద్ అనే కుర్రాడు, మరి ఎంఆర్పిఎస్ కుర్రాడు, ఒక లారీ ఇసుకని అక్రమంగా రవాణా చేస్తున్నారని చెప్పి ఆపితే పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించే పరిస్థితి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. మరి అలాగే శిరోమండనాలు ఒక్కటి జరిగితే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయ్యిందని చెప్పుకుంటున్నాం. కానీ ఈ రాష్ట్రంలో దాదాపుగా నాలుగు మూడు శిరోమండనాలు అవే దళితులపై. మరి అలాగే డాక్టర్ సుధాకర్ ఒక మాస్క్ అడిగిన పాపానికి సంవత్సరం తిరగకుండా పిచ్చోడిని చేసిన సంఘటన, మనం ఆ సంఘటన ఒకటి చూస్తే చాలు, మాల మాదిగ అన్నవాడు ఎవడైనా కూడా ఈ ప్రభుత్వాన్ని ఎలా కూల్చాలి, ఈ ప్రభుత్వాన్ని ఎలా తగ్గించి మనం ఉమ్మడి ప్రభుత్వాన్ని రప్పించాలనే విషయం మనం అందరం ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా మరి కృష్ణమూర్తి అన్నయ్య మాట్లాడవలసిన.
గ్రామాల నుంచి వచ్చినటువంటి నా సోదరులు, నా మాలమాదిగ సోదరులు, మీ అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వైపు నుంచి మీ అందరూ జైభీములు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న పెద్దలైన సత్యం గారికి, ఆయనకి పెద్ద వయసుకైనా మనం గౌరవించి ఈ సభని సక్సెస్ చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. కారణం ఏంటంటే సుభాష్ గారు ఎమ్మెల్యేగా నెగ్గుతారు, ఆయన మినిస్టర్, మొట్టమొదటి మినిస్టర్ ఆయనకే ఇస్తారని చెప్పేసి ఈ సభ ముఖం తెలియజేసుకోవడానికి వస్తున్నారు. రెండోది ఏంటంటే మనం కష్టించి మన గ్రామాల్లో ట్రాక్టర్లు ఉంటాయి, కొన్ని కొన్ని వెహికల్స్ ఉంటాయి. ఈ ట్రాక్టర్లని వెహికల్స్ని మనం మన జనాలకి ఆజ్ఞ చేసుకుని ఆ ట్రాక్టర్ల మీద, ఆ వెహికల్స్ మీద మన జన సమీకరణని బ్రహ్మాండంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా చేసినట్లయితే మనం ఇంచుమించుగా పదిహేను వేల మందితోటి ఇక్కడ మీటింగ్ పెడితే వైసీపీ అనేటువంటిది గంగలో కలిసిపోతారని చెప్పేసి నిర్మాణం చేసుకుంటాను మిత్రులారా. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఎందుకంటే అందరూ కూడా సమానమే. మీరు మనం అందరం పనిచేస్తేనే మన యొక్క కార్యక్రమం ముందుకెళ్తుంది. ఆడు గొప్పోడు, ఈడు గొప్పోడు, ఈడు ఎక్కువ, ఈడు తక్కువ అనేసి చెప్పేసి మీ మనసులో అటువంటి భావాలు పెట్టుకోవద్దు. మనందరం కూడా అన్నదమ్ములా కలిసి కలిసిమెలిసి పనిచేసి ఈ మీటింగ్ సక్సెస్ చేసి సుభాష్ గారికి ఇవ్వాల్సిన గిఫ్ట్ మనం ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడికి జై పేరు తెలియజేసుకున్నాను. జై పేరు, జై.
కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. రెండు విషయాలు గుర్తు చేస్తాను. జరిగిన రెండు మూడేళ్ల క్రితం జరిగింది. తాడేపల్లిగూడానికి అతి దగ్గరలో హైవే వారిన రమ్య అనే అమ్మాయిని, ఒక నిమిషం, ఒక నిమిషం. రమ్య అనే అమ్మాయిని నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద కత్తితో పద్నాలుగు చోట్ల పొడిచి చంపేస్తే ఒక్క వైపాక దళిత నా నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి వైపాక గవర్నమెంట్లో నడిచింది. అదే తెలంగాణలో ప్రియాంక రెడ్డి అనే ఒక అమ్మాయిని చంపేయడంతో ఒక అమ్మాయిని చంపేయడంతో ఉవ్వెత్తున ఉద్యమం లేచి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా అనేక సంఘర్షణలు చేశారు. ఎందుకు మనమంటే అంత చిన్న చూపు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఇప్పుడు ఉన్నటువంటి వైపాకా ప్రభుత్వానికి ఎందుకు మనం అంటే అంత చిన్న చూపు? దళితులు దళితులకి జరిగితే ఒకటి, అగ్రవర్ణ రెడ్డి క్యాస్ట్ అమ్మాయికి జరిగితే ఒక ఎత్తు అనేది మీరందరూ కూడా దళిత వాడల్లో ప్రతి ప్రత్యేక. రెండో పాయింట్, గడిచిన పంచాయతీ ఎలక్షన్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే ఒక ఐఏఎస్ ఎలక్షన్ కమిషనర్ గా ఉన్న అతని వ్యక్తిని అతని పదవీ కాలాన్ని అసెంబ్లీలో కుదించి అతన్ని పదవి నుంచి వైదొలిగించారు ఈ గవర్నమెంట్. అంటే సెంట్రల్ లెవెల్లో ఉన్న రాజ్యాంగాన్ని కూడా మార్చి నాలుగు సంవత్సరాలకే పదవిని కుదించి అతను తీసి అతని ప్లేస్లో ఇంకొక ఆయన్ని ఇంకొక ఆయన్ని ఇంకో కమిషనర్ని ఎస్టాబ్లిష్ చేసి panchayat election one side war one side అన్నట్టు వెళ్ళే ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం అందరం కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి దగ్గరలోనే ఉంది, ఇంకా వారంలో ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా మన దళిత వాడల్లో ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. అతి ప్రాముఖ్యంగా ఎక్కువగా ఈ ఐదేళ్ళలో జరిగిన దాడులు ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మాలా మాదిగా రిలీలోనే జరిగినాయి, ఇంకెక్కడా జరగలేదు. ఏమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ చేయాలి.
అండి ఇందులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఉద్దండులైన పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ తలుసుకుంటే గెలుపు తథ్యం. తొమ్మిదో తారీఖున జరిగి దద్దరిల్లిపోయే సభకి అదే రోజున గెలుపు జూలై పద్ జూన్ పద్నాలుగు వరకు, జూన్ నాలుగు వరకు కాదు, రేపు తొమ్మిదో తారీఖున జరిగితే గెలుపు నిర్ణయించే సభ. ఇది మాలల ఆత్మీయ సభ, దళితుల ఆత్మీయ సభ. దాన్ని దళితుల ఆత్మీయ సభను మీరు విజయ